హాయ్ బిగులు, తిన్నారా అందరూ? మీరు ఎప్పుడైనా ఇలాంటి ఆమ్లెట్ ట్రై చేశారా? ఇప్పుడు చూడండి, కొత్త రకమైన ఆమ్లెట్ అయితే నేను మీకు పరిచయం చేయబోతున్నా. ఈ ఆమ్లెట్లో కొత్తిమీర, పుదీనా, ఇంకా అలాగే తోటకూర ఇవన్నీ మిక్స్ చేసి ఎగ్గులో కలిపి మంచిగా కారం, ఉప్పు ఇవన్నీ సరిపడినన్ని వేసి మంచిగా ఆమ్లెట్ వేసుకొని తింటే అలాగే హెల్త్కి కూడా చాలా అంటే చాలా మంచిది. అలాగే టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్లో ఏ కర్రీ పెట్టుకొని తిన్నా కూడా సూపర్ అంటే సూపర్ ఉంటుంది. సేమ్ మన రోటీ లాగానే ఉంటుంది. టేస్ట్ మాత్రం అదిరిపోద్ది. నేను మాత్రం దీని కాంబినేషన్గా వంకాయ కర్రీ పెట్టుకొని తింటున్నా. వంకాయ కర్రీ అయితే ఎంత బాగుంటుందో కదా. వంకాయ కర్రీ చూస్తుంటేనే తినాలనిపిస్తుంది, అంత బాగుంది కర్రీ కూడా. ఈ రెండు కాంబినేషన్లో తింటుంటే ఆహా ఎంత బాగుందో, ఇంకా ఇంకా తినాలనిపిస్తుంది, అంత బాగుంది. ఒకవేళ మీరు కనుక ట్రై చేయకపోతే ఖచ్చితంగా ట్రై చేయండి. ఒకవేళ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇలా ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉంటే ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీ ఫేవరెట్ ఫుడ్ ఏదో అది కూడా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీలైతే ఒక లైక్ కూడా చేయండి. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ ముఖ్యం బిగులు.